అందరికీ నమస్కారం. Chevella పార్లమెంట్ నియోజకవర్గం నుండి బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా కేసీఆర్ గారు నిర్ణయించిన శ్రీ Kasani Gnaneshwar గారికి కారు గుర్తు కోటేసి గెలిపించమని Chevella నియోజకవర్గ ప్రజలందరినీ కూడా మనస్ఫూర్తిగా కోరుతా ఉన్నాను. కేసీఆర్ గారు నిర్ణయించిన బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన ప్రతినిధిగా ఈ ప్రాంత ప్రజలతోని మమేకమై ఈ ప్రాంత అభివృద్ధితో సంబంధం ఉన్న Kasani Gnaneshwar గారిని గెలిపించడానికి అన్ని వర్గాల ప్రజలు ముందుకొచ్చి ఆశీర్వదించి పార్లమెంట్కి పంపించాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుతా ఉన్నాను. కేసీఆర్ గారు చేసిన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమం ఒక సైడ్ దృష్టిలో పెట్టుకొని, Kasani Gnaneshwar గారు ఎమ్మెల్సీగా ఉన్నప్పుడు, జిల్లా పరిషత్ చైర్మన్ ఉన్నప్పుడు ఈ ప్రాంతానికి అందించిన సేవలను దృష్టిలో పెట్టుకొని తెలంగాణ గొంతు పార్లమెంట్లో వినిపించే విధంగా, తెలంగాణ సమస్యల్ని పార్లమెంట్లో గలమెత్తే విధంగా, తెలంగాణ గురించి మాట్లాడే ఏకైక party B R S party, B R S party అభ్యర్థిగా Kasani Gnaneshwar గారు పదమూడో తారీఖు నాడు బ్యాలెట్లో మొదటి కారు గుర్తుకు ఓటేసి గెలిపించమని Chevella నియోజకవర్గ ప్రజలందరినీ కూడా మనస్ఫూర్తిగా వినియోగించుకుంటున్నాను. నమస్కారం.